లేదు సార్.
ఎన్నేళ్ళు ఏమో వచ్చి?
ఇప్పుడు 8 నెలలు సార్, 6, 8 అవుతుంది సార్, 8 సంవత్సరాలు అయిపోయింది.
8 సంవత్సరాల నుంచి మళ్ళీ పెన్షన్ ఏంటి చేసుకోలే?
బెంగళూరులో ఉంటే మా ఇప్పుడు వచ్చి 3 సంవత్సరాలు మా మొగుడు చచ్చిపోయినాడు. మా
అమ్మ కాదమ్మా, ఆధార్ కార్డు పంపిస్తే ఆ రోజు ఆ కార్యక్రమంలో వచ్చాం కాబట్టి ఇంటికి పెన్షన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మేము రాకపోతే పెన్షన్ రాదు. మేము వచ్చిన తర్వాత దానికి మీ అందరు మీడియా సోదరుల గారి సహకారంతో ఈ రోజు పెన్షన్ వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరేం బిల్లేదమ్మా, మా పిల్లోడు పిలుచుకొని వచ్చి ఈ పిల్లోడు ఇట్లా ఫుల్ బెడ్డెడ్ ఉన్నాడు అని చెప్పేసి అని పిలుచుకొని వస్తే ఆ రోజు నుంచి ప్రయత్నం చేస్తే ఈ రోజుకి పెన్షన్ వచ్చిందమ్మా. అందుకే ఆ రోజు కానీ నీకు చెప్పారమ్మా, నువ్వు 2 పెన్షన్లు చేసుకో తల్లి, నీవు ఏదో నీకు కానీ విడో పెన్షన్ వస్తుందమ్మా, నువ్వు 2 కాళ్ళు చేసుకోమని కానీ చెప్పాము మీకు. నువ్వు కానీ చేసుకుంటే అమ్మా నీకు జీవనోపాధి ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా నీకు 2 పెన్షన్లు రావాలనే మా కోరికమ్మా. ఖచ్చితంగా నువ్వు చేసుకోమ్మా, నీకు మీనాక్షి అన్నకు చెప్పి నీకు ఇంటిగానే ఏర్పాటు చేస్తామమ్మా. నీ స్థలం ఉంటే సరే, లేదంటే ఏదైనా పట్టా చేపించి ఇల్లుగానే ఏర్పాటు చేస్తామమ్మా. ఏమ్మా భాగంలో ఉన్నారు. మీకు ఖచ్చితంగా మీకు ఇప్పుడు రేపు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారు పట్టణంలో కానీ ఇంటికి 3 లక్షలు ఇస్తున్నారమ్మా. ఎడ నీకు జాగా చూపించి స్థలంగా ఏర్పాటు చేస్తామమ్మా. ఈ పిల్లోడిని భద్రంగా చూసుకో తల్లి, ఎందుకంటే మీరు భద్రంగా చూసుకోవాలనే ముఖ్యమంత్రి గారు 16,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఏం తల్లి, నువ్వు నీ బాధ్యత నువ్వు తల్లి చూసుకుంటావు, కానీ మాకు చెప్పే బాధ్యత అమ్మా. నరసింహులు ఇట్రా, ఇట్రా నరసింహులు, పైన రా. కూర్చో, కూర్చో, కూర్చో. అందరికి నమస్కారం. ఈరోజు 42వ వార్డులో మహమ్మద్ అలీ అనే బెడ్డెడ్ పేషెంట్కి కొత్త పెన్షన్ రావడం జరిగింది. అందులో భాగంగా కొత్త పెన్షన్ ఇవ్వడానికి ఈ వార్డుకి ఈ ఇంటికి రావడం జరిగింది. ఈ కొత్త పెన్షన్ ఎలా వచ్చిందనే విషయం ఒక్క నిమిషం చెప్పదలుచుకున్నాను. మేము తొలి అడుగనే ప్రోగ్రాము మా ముఖ్యమంత్రి గారు పంపిస్తే ఈ వార్డులో పర్యటించడం జరిగింది. ఆ రోజు మా వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఈ వార్డులో పర్యటించేటప్పుడు మాకు పిలిచి, అన్న ఇట్లా ఆ ఇంట్లో బెడ్డెడ్ పేషెంట్ ఉన్నాడు, 4 సంవత్సరాలుగా మహమ్మద్ అలీ అనే వ్యక్తి, ఆమె గారి విడోగా ఉంది, చిన్న కుటుంబంలో ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళు పెన్షన్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మా నాయకులు ఉన్న నాయకులందరూ మాకు తెలియజేస్తే ఆ ఇంటికి వచ్చి ఆ రోజు ఆ ఇంట్లో వివరాలనేది తీసుకొని మా ఈ వార్డు నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ అబ్బాయిని 2 తూర్లు కర్నూలుకి సొంత ఖర్చులతో తీసుకెళ్లి కర్నూలులో పోయి కలెక్టర్ గారితో, మీనాక్షి నాయుడు గారు కలెక్టర్ గారికి మాట్లాడి, అక్కడ పెన్షన్ అధికారికి గారిని మాట్లాడి, మేము కానీ ఒక తూరు కర్నూలు పోయి ఆ అబ్బాయికి పెన్షన్ ఈ రోజు రావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఆ కుటుంబానికి ఒక మా ముఖ్యమంత్రి గారి నుంచి చేదోడు వాదోడు ఉంటుందని ఈ పెన్షన్ రావడానికి మరో ముఖ్య కారణంగానే ఉంది. స్థానికంగా ఉండే మీడియా సోదరులు, మా నియోజకవర్గంలో కానీ మా పట్టణంలో ఉండే మీడియా సోదరులు ఒకరు వాళ్ళు వీళ్ళని కాదు, మీడియా సోదరుల సహకారంగా ఉంది. ఎందుకంటే ఆ ఇంటికి వాళ్ళు రెండు మూడు తూర్లు వెళ్ళి ఏం జరిగింది ఏమని ఆ సందేశాన్ని కలెక్టర్ గారికి కానీ పంపించి వారి సహకారం, మా సహకారం, మా పార్టీ నాయకుల సహకారం అంతతో ఈరోజు ఆ కుటుంబానికి పెన్షన్ రావడం మాకు కానీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆమె విడో, తర్వాత ఆ అబ్బాయి కూర్చో, మీరు చూసింటారు, మీడియా సోదరులు కానీ చూసింటారు, ఏమి చేయలేడు ఆ మీడియా ఆ అబ్బాయి, అన్నీ ఆమె చూసుకోవాలి. అందుకే ఆమెకు కానీ ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ రోజు చెప్తా ఉంది, మాకు ఇల్లు చేయించండి సార్ చాలు, ఇంకా మీరు ఇన్ని చేశారని చెప్పి ఖచ్చితంగా పెద్దల దృష్టికి, మీనాక్షి అన్న దృష్టికి, మా జిల్లా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆమెకు ఇల్లు ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా మా స్థానిక నాయకుల సమక్షంలో ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ thank you.
ఆమె ఏం చెప్తుందంటే గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డాము.
గారు కానీ మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానీ అదే ఉద్దేశంతోనే తొలి అడుగని ఒక సంవత్సరం మా పరిపాలన అయిన తర్వాత మనము ఇంకా ఏమైనా చేయాల్సిన ప్రజలకు ఏమైనా ఉన్నావా, మీరు ప్రజల్లోకి పోండి, ఈ సంవత్సరం రోజుల్లో మనం చేసిండే కార్యక్రమాలన్నీ చెప్పండి, మళ్ళీ ప్రజల్లోకి పోయి వాళ్ళు ఏమైనా సమస్యలు, ఎందుకంటే మీరు ఇండ్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదైనా సమస్య చెప్తారు, మన దగ్గరికి వచ్చి చెప్పాలంటే మీరు అందుబాటులో ఉండాలి, వాళ్ళు అందుబాటులో ఉండాలనే ఒక సమస్య ఉంటుంది. కాబట్టి అందుకే ప్రజల్లోకి పోండి, నిరంతరం ప్రజల్లో ఉండాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు అదే చెప్పేది. ఈరోజు పెన్షన్ ఇవ్వడానికి ప్రతి నెల ఆయన పోతున్నాడు, మమ్మల్ని పంపిస్తున్నారు. పోయి అక్కడ తెలుసుకోండి, ఇంకా ఎవరైనా లబ్ధి, ఇప్పుడు ఈయన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు పెన్షన్ రాలేదంటున్నారు, అంటే ఆయన భర్త భార్యకు వచ్చేది, ఆయన భార్య పోయిన తర్వాత రాలేదని చెప్పి అలాంటి కార్యక్రమాలు ఉంటాయి, మీరు తెలుసుకొని చేయండి అని చెప్పేసారు మా ముఖ్యమంత్రి గారు కానీ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానీ పంపిస్తే ఆ రోజు ఆ కార్యక్రమంలో వచ్చాం కాబట్టి ఇంటికి పెన్షన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మేము రాకపోతే పెన్షన్ రాదు, మేము వచ్చిన తర్వాత దానికి మీ అందరు మీడియా సోదరుల గారి సహకారంతో ఈ రోజు పెన్షన్ వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను.